ఆస్ట్రేలియా టూర్లో ఈసారి భారత్ ఆధిపత్యాన్ని కంగారులు చెక్ పెట్టారు. మన బ్యాటర్ల వైఫల్యం, బౌలర్లలో బుమ్రా తప్పిస్తే ఎవరూ రాణించలేకపోవడం ఓటమికి కారణమైంది. పెర్త్ టెస్ట్లో భారీ విజయంతో సిరీస్ను ఘనంగా మొదలుపెట్టినా తర్వాత మాత్రం చేతులెత్తేసింది. ఫలితంగా బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని 3-1తో కైవసం చేసుకుంది. ఈ విజయంతో కంగారూలు వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ కు దూసుకెళ్లారు. సిరీస్ ఓటమితో భారత్ WTC final race నుంచి నిష్క్రమించింది. నిజానికి గత ఏడాది సొంతగడ్డపై కివీస్ చేతిలో వైట్ వాష్ పరాభవం భారత్ కొంప ముంచింది. గత ఏడాది ఆరంభంలో ఇంగ్లాండ్, బంగ్లాదేశ్ జట్లపై వరుస సిరీస్ విజయాలతో భారత్ వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ బెర్త్కు బాగా చేరువైంది. కానీ ఒక్క సిరీస్ ఓటమితో అంతా తలకిందులైంది. ఊహించని విధంగా న్యూజిలాండ్ జట్టు భారత్ను 3-0తో క్లీన్ స్వీప్ చేయడంతో భారత్కు బాగా దెబ్బపడింది. ఇక్కడి నుంచి రేసు రసవత్తరంగా మారిపోయింది. అదే సమయంలో సౌత్ ఆఫ్రికా, ఆస్ట్రేలియా జట్లు తమ అవకాశాలను మెరుగుపరుచుకున్నాయి. ఇక బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ ఈ WTC సైకిల్లో భారత్కు చివరి అవకాశం. ఈ సిరీస్ గెలిచినా, సమం చేసుకున్న టీమిండియా ఆశలు నిలిచి ఉండేవి. బాక్సింగ్ డే టెస్ట్లో ఓడిపోవడం కూడా భారత్ అవకాశాలను దెబ్బతీసింది. దీంతో ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ చరిత్రలో టీమిండియా లేకుండా ఫైనల్ మ్యాచ్ జరగడం ఇదే తొలిసారి. ఇంతకు ముందు 2 సార్లు కూడా భారత జట్టు ఫైనల్స్ కు చేరింది. ఒకసారి న్యూజిలాండ్, మరోసారి ఆసీస్ చేతిలో పరాజయం పాలైంది. అయితే ఈసారి వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ సైకిల్లో టీమిండియా దారుణంగా విఫలమైంది. మరోవైపు ఈ విజయంతో ఇంగ్లాండ్లో జరగబోయే వరల్డ్ టెస్ట్ ఛాంపియన్ ఫైనల్ కు ఆసీస్ అర్హత సాధించింది. సౌత్ ఆఫ్రికాతో WTC final ఆడనుంది. అలాగే 10 ఏళ్ల తర్వాత ఆస్ట్రేలియా బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ గెలుచుకుంది. చివరిసారిగా 2014-15లో ఆస్ట్రేలియా బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ సాధించగా తర్వాత ప్రతిసారి భారత్ గెలుస్తూ వచ్చింది. ఈసారి మాత్రం కంగారులు పట్టుదలతో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని కైవసం చేసుకున్నారు.